భారతదేశంలో మూడు ప్రమాదకరమైన ఆలయాలు ఉన్నాయని మీకు తెలుసా? భారతదేశంలో మూడు ప్రమాదకరమైన ఆలయాలు ఇక్కడికి వెళ్తే తిరిగి వస్తాం అనే నమ్మకం లేదు. మొదటి స్థానంలో మధ్యప్రదేశ్లో ఉండే రాధాదేవి ఆలయం శనివారాలో ఒక పాతాళ గుహలో ఉంటుంది. ఇక్కడ రాధాదేవిని దర్శించుకోవడానికి పాతాళ గుహ లోపలికి వెళ్ళాలి. అయితే ఇక్కడ వెలుతురు కూడా అంతగా ఉండదు. అయినా సరే అక్కడికి చాలా మంది వెళ్తూనే ఉంటారు. రెండో స్థానంలో నాస్తికి చెందిన హరిహరకోట. ఇక్కడ శివలింగాన్ని దర్శించుకోవడానికి 100కు పైగా నిలువుగా చెక్కబడిన కొండమెట్లు దిగి వెళ్ళాలి. చూడటానికి భయంకరంగా ఉండే ఈ ప్రదేశాన్ని భక్తులు ప్రాణతరం చేసి వెళ్తారు. మూడో స్థానంలో మధ్యప్రదేశ్కి చెందిన కమట్ ఆలయం. ఈ ఆలయం శివుడి కోసం భూతాలు ఒక్క రాత్రిలోనే నిర్మించారు. ఇది ప్రమాదకరం, ఎందుకంటే ఎవరైనా ఇక్కడ ఒక్క రాయిని లాగినా మొత్తం ఆలయం కూలిపోతుంది. కానీ ఎన్ని ప్రళయాలు వచ్చినా సరే ఇప్పటికీ ఆలయం చెక్కు చెదరకుండా ఉంది.